అందరికీ నమస్తే. వచ్చారా లేదా దగ్గరికి అయితే చూసండి వీడియో చివరి దాకా. ఏంటి క్లైమేట్ చూపిస్తున్నాను అదే అని అనుకుంటున్నారా? మాకు వర్షాలు పడిపోయండి ఫుల్గా ఇక్కడ. సో ఇంకా వర్షాలు ఉన్నాయంటే సో చూసేద్దాం. ఇంకా నేను వచ్చేసాను మీ ముందుకి మ్యాంగోస్ అండి. సో మ్యాంగోస్ అనగానే మనకి నోరు ఊరిపోద్ది కదా. సో కొబ్బరి మామిడి అయితే అవైలబుల్గా ఉందండి మా స్టోర్లో. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. కమెంట్తో పాటు మీ నేమ్ మీ నెంబర్ పెడితే నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా www.lushgreenfarms.com అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే మీరు ఆర్డర్ now పెట్టేసుకోవచ్చు. సో అప్పుడే ఆర్డర్స్ కాదండి, నేను చెప్తాను ఎప్పుడు ఆర్డర్స్ పెట్టుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే మీరు చెక్ చేయండి ఒకసారి, సో ఎలా ఉన్నాయి ప్రైస్ ఏంటి అని చెప్పి. అక్కడ మీరు ఎక్కువ ప్రైస్ ఉంది కదా అని చెప్పి టెన్షన్ పడద్దు. ఇది 3 కేజీలు అండి. సో ఒక బాక్స్లో 3 కేజీలు వస్తాయి. సో బేబీ షుగర్, బంగినపల్లి, ఇంకా రసాలు, ఇంకా ఆల్ఫాన్సో ఇవన్నీ ఉన్నాయండి. సో అవైలబుల్గా ఉన్నవి ఏంటంటే కొబ్బరి మామిడి అంటే లడ్డు ఇగోండి ఇక్కడ 499 3 kgs అండి. సో చాలా మనకి పాసిబుల్ ప్రైస్కి వచ్చేస్తున్నాయి. సో చూడండి మొత్తం చెక్ చేసి మీకు తీసుకోవాలనిపిస్తే నాకు కమెంట్ చేయండి. మిమ్మల్ని మీ నెంబర్ పెట్టండి కమెంట్లో. సో మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తే అక్కడ ఆర్డర్ లింక్ పెడతాం. సో అక్కడ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఇంకా. సో చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. సో may 10 నుంచి ఆర్డర్స్ అనమాట. సో నేను చెప్తాను.
ఇక్కడ కనిపించేది అక్కడ సోల్డ్ అవుట్ కాదండి, ఇన్ స్టాక్ అనమాట. అది ఇక్కడ మేము మారుస్తాం. అది లాస్ట్ ఇయర్ ప్రింట్ అలా పడిపోయింది, సో మార్చలేదు, సో మార్చేస్తాం. సో మరిన్ని వీడియోస్కి నన్ను మరి ఫాలో అయిపోయి సబ్స్క్రైబ్ చేసి, మరిన్ని కంటెంట్ వీడియోస్కి నన్ను ఫాలో అయిపోయి సబ్స్క్రైబ్ చేసేయండి. So thank you so much. Nature అంటే ప్రాణం కదా, అంతే.